నమస్తే భగవన్ దేవ దత్తాత్రేయ జగత్ప్రభో సర్వబాధా ప్రశమనం కురు శాంతిం ప్రయచ్చ మే. నేటి కాలమాన విశేషాలను గమనిద్దాం. స్వస్తి శ్రీ చాంద్రమాన నందననామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసం, శుక్లపక్షం, గురువారం. సూర్యోదయం 5:45, సూర్యాస్తమయం 6:40. tidhi తదియ మధ్యాహ్నం 11:46 వరకు. నక్షత్రం ఆర్ద్ర రాత్రి 8:41 వరకు. varjam లేదు. దుర్ముహూర్తం ఉదయం 10:03 నుంచి 10:55 వరకు. మరల మధ్యాహ్నం 3:13 నుంచి 4:05 వరకు. అమృతకాలం ఉదయం 9:42 నుంచి 11:28 వరకు. rahukalam గురువారం కాబట్టి మధ్యాహ్నం 1:30 నుంచి 3 గంటల వరకు. నేటి విశేషం ప్రదోషం. సాయంకాలపు వేళ సూర్యాస్తమయం అయిన తర్వాత అక్కడి నుంచి 48 నిమిషాల పాటు లేదా గంట 12 నిమిషాల పాటు ఉండేటువంటి ప్రదోష సమయంలో శివారాధన చేయడం అనేటువంటిది చాలా ఉత్తమ ఫలితాలను అందజేస్తుంది. ముఖ్యంగా అభిషేక ప్రియ శివ కాబట్టి రుద్రునకు అభిషేకం చేయడం, అదేవిధంగా నువ్వులతో పూజ చేయడం మొదలైనటువంటి కార్యక్రమాల ద్వారా భగవంతుని యొక్క అనుగ్రహాన్ని మనం ఎక్కువగా పొందగలుగుతాం. శివారాధన వలన లౌకికములైన అంశాలతో పాటు ఆధ్యాత్మికమైన అంశాలను కూడా సాధించడానికి అవకాశం ఏర్పడుతుంది. నేటి ఆణిముత్యం. బలహీనులు అదృష్టాన్ని, బలవంతులు కృషిని నమ్ముకుంటారు.